క్రిస్మస్ శుభదినం మీ అందరికీ శాంతి సౌభాగ్యాలను కలుగజేయాలని ఆకాంక్షిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు, రిపోర్టర్స్కు, ప్రేక్షకులకు JP9 news తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వేణుళ్ళ చాటినది, పసుల పాక చేరినది క్రిస్మస్ తార, పసుల పాక చేరినది క్రిస్మస్ తార.
నమస్తే, welcome to JP9 news. Doctor బాలుకు జై మహారాణా రక్తదాన సమూహ పురస్కారం. కామారెడ్డి జిల్లా కేంద్రానికి చెందిన ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలుకు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన జై మహారాణా రక్తదాన సమూహ భారత్ సంస్థ అధ్యక్షులు రక్తమిత్ర శైలు మండోలి తలసేమియా చిన్నారుల కోసం చేస్తున్న రక్తదాన సేవలు, ఆపదలో ఉన్న వారికి సకాలంలో రక్తదానం అందించడం, 200కు పైగా రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. గత 16 సంవత్సరాల నుండి రక్తదానంలో చేస్తున్న సేవలను గుర్తించి ప్రశంస పురస్కారాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బాలు మాట్లాడుతూ రక్తదానానికి సహకరిస్తున్న రక్తదాతలకు, పత్రికా, ఎలక్ట్రానిక్ విలేకరులకు ప్రశంసా పత్రాన్ని అందజేసిన శైలు మండోలికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన జై మహారాణా రక్తదాన్ సమూహ్ అధ్యక్షులు, నిర్వాహకులు రక్తమిత్ర శైలు మండలి గారు మరి గడిచినటువంటి 16 సంవత్సరాలుగా రక్తదానంలో చేస్తున్నటువంటి సేవలు, మరి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు 1900 యూనిట్ల రక్తాన్ని అందజేయడము, ఆపదలో ఉన్న వారికి సకాలంలో రక్తాన్ని అందజేస్తున్నందుకు మరి జై మహారాణా రక్తదాన్ సమూహ్ అవార్డును మరి ఇవ్వడం, ప్రశంసా పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ అవార్డును అందజేసినందుకు మరి ఈ అవార్డు రావడానికి గల కారణమైనటువంటి రక్తదాతలకు, సహకరిస్తున్నటువంటి మిత్రులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ అవార్డును ఎంపిక చేసినందుకు కూడా మరి రక్తమిత్ర శైలు మండోలి గారికి కూడా మరి రక్తదాతల పక్షాన కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతూ ఉంది.